అదే విధంగా ఉచిత సిలిండర్లు మూడు సంవత్సరానికి మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ఐదు రూపాయలకే పేదలకు భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంది అదే విధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి సబ్సిడీ లోన్లను తిరిగి పునరుద్ధరించడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఏవైతే చెప్పామో అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం ఆగస్టు పదహైదో తారీఖు నుండి మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాం మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి జరుగుతుంది మొన్ననే రైతు మనకు తల్లికి అన్నదాత సుచీభవ పథకం కింద రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది అకౌంట్లో ఏదైనా సాంకేతిక కారణాలతో ఇద్దరు రాకపోతే వాటిని కూడా సెంటరేట్ చేస్తాం అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎవరికైనా రాకపోతే ఆ కారణాలు తెలుసుకుని తిరిగి వాళ్లకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం కాబట్టి బాధ్యతతో ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే చెప్తామో ఖచ్చితంగా అవన్నీ అమలు చేస్తాం చెప్పేవే కాకుండా చెప్పని కూడా చేస్తాం అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఎవరైతే సెల్యూన్లు పెట్టుకున్నారో వాళ్ళందరికీ రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం నిన్ననే చూసాం జాతీయ చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకి మరమగ్గాలకి రెండు వందల యూనిట్లు పవర్ లూమ్ కు ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేయడం ఉంది ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేస్తుంది పేద ప్రజలని ఆర్థికంగా ముందుకు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి సర్వదా ప్రజల ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను